హాయ్ అందరికీ నమస్కారం. నేను మీ సత్య. అందరూ బాగున్నారా అండి? అందరూ బాగుండాలి, మనం బాగుండాలి. ఫ్రెండ్స్, ఈరోజు ఒక మంచి రెసిపీతో మీ ముందుకు వచ్చేసానమాట. ఆ రెసిపీ ఏమిటో మీకు చూపిస్తాను, చూడండి. మెంతికూర పప్పు అనమాట. టమాటాసు, మెంతికూర, పచ్చిమిర్చి, ఉల్లిపాయ పప్పు ఉడికించేసుకుంటున్నాను. ఇంకొక కర్రీ వచ్చేసి క్యాబేజీ ఫ్రై అనమాట. దానికోసం ఆనియన్, పచ్చిమిర్చి కట్ చేసి పెట్టుకున్నాను. ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. పప్పు ఉడుకుతుంది. పచ్చిమిర్చి, ఆనియన్స్ వేసుకుందాం.
ఇలా పప్పు ఉడికే టైంలో టమాటాలు యాడ్ చేస్తున్నాను. టమాటాలు యాడ్ చేసుకున్న తర్వాత నేను మెంతికూర కూడా యాడ్ చేసేస్తాను అనమాట. మెంతికూరలో చింతపండు వేయడం వల్ల మెంతికూరలో ఉన్న వగరు అనేది పోతుంది. సో నేను కొంచెం హాఫ్ నిమ్మకాయ బద్దంత చింతపండు కూడా యాడ్ చేసేసుకున్నాను. ఒకవైపు మనం ఆనియన్స్ కూడా మగ్గిపోయాయి క్యాబేజీ కర్రీ కోసం. చూడండి, క్యాబేజీ గురించి మనం మాట్లాడుకుందాం. క్యాబేజీ అనేది క్యాబేజీని చాలామంది ఇష్టపడరు. కారణం ఏంటంటే వండేటప్పుడు వచ్చే వాసన వల్ల క్యాబేజీని ఇష్టపడరనమాట. కానీ ఈ వెజిటేబుల్ని తింటే చాలా సమస్యల నుండి మనం దూరం దూరం అవుతాం అనమాట. అంటే ఆరోగ్య సమస్యల నుండి మనం దూరం అవ్వచ్చు. క్యాబేజీ తింటే మంచి ఆరోగ్యానికి చాలా మంచిది. క్యాబేజీ ఇలా తీసుకోవడం వల్ల బాడీలోని కొలెస్ట్రాల్ని తగ్గించుకోవచ్చు. వీటిని తినడం వల్ల బరువు కూడా తగ్గొచ్చు క్యాబేజీ వల్ల. సో ఫ్రెండ్స్, మనం వీడియో చూస్తున్నారా? వీడియో చూస్తూనే ఉండండి, స్కిప్ చేయకుండా చూడండి. కొంచెం లెంతీగా ఉంటుంది వీడియో, బోర్ కొట్టుకోకుండా చూడండి ఫ్రెండ్స్, ఓకేనా? మెంతుల సంగతి తెలిసిందే, ఆరోగ్యానికి ఎంతో మంచిది. ఆయుర్వేదికలో కూడా మెంతులకి ఎంతో ప్రాధాన్యత ఉంది. మెంతులు ఆకులు ఫైబర్ ఎక్కువగా ఉంటుంది, ప్రోటీన్ కూడా ఎక్కువగా ఉంటుంది. Fat, magnesium, phosphorus, zinc, vitamin A, B, C, D అనేక విటమిన్లు అనేవి మెంతుల్లో ఉన్నాయి. మెంతి ఆకులు తినడం వల్ల ఎంతో శ్రేష్కరణం.
ఆరోగ్య నిపుణులు ఎప్పుడూ చెప్తూ ఉంటారు, మెంతుల్ని నానబెట్టుకొని కూడా ఆ వాటర్ తాగినా కూడా చాలా మంచిది అని. సో ఫ్రెండ్స్, మనం మెంతికూర కూడా మిస్ చేయకోకుండా menthikura pappu చేస్తున్నాను అనమాట నేను. క్యాబేజీ తినడం వల్ల ఏమేం ప్రయోజనాలు ఉన్నాయో మనం తెలుసుకుందాం. విటమిన్స్ వంటి యాంటీ ఆక్సిడెంట్స్ ఎక్కువగా ఉన్నాయి. క్యాబేజీ, కాలీఫ్లవర్, బ్రొకోలీ వంటి కూరగాయల్లో పోషకాలు ఎక్కువగా ఉన్నాయి. Proteins, calcium, iron, vitamin C, fibre పుష్కలంగా ఉంటున్నాయన్నమాట. ఇందులో క్యాబేజీ, కాలీఫ్లవరు, బ్రొకోలీలో ఇవన్నీ ఉంటున్నాయి. ఫైబర్ కూడా పుష్కలంగా ఉంటుంది. ఆరోగ్యానికి చాలా మంచిది. బరువు ఎక్కువగా ఉన్నవారు బరువు తగ్గాలి అనుకుంటే డైట్ చేంజ్ చేయాలంటే క్యాబేజీ తినడం చాలా మంచిది. డైట్లో మనం క్యాబేజీ పెట్టుకోవడం చాలా మంచిది. కొలెస్ట్రాల్ ఎక్కువగా ఉండడం వల్ల బరువు పెరుగుతుంటారు కదా, సో కొలెస్ట్రాల్ని తగ్గించుకోవాలన్నా మనం క్యాబేజీ తినడం చాలా మంచిది. ఫ్రెండ్స్, ఇలాంటప్పుడు మనం కొన్ని ఫు ఫుడ్స్ అనేవి మనం కొలెస్ట్రాల్ని తగ్గించుకోవాలంటే మనం క్యాబేజీని యాడ్ చేసుకోవడం చాలా మంచిది. స్పీడ్గా బరువు తగ్గాలన్నా, ఇమ్యూనిటీ బలంగా ఉండాలన్నా, పీచు పదార్థం ఎక్కువగా ఉండాలి అంటే క్యాబేజీ, బ్రొకోలీ, పాలకూర, కాలీఫ్లవర్లో ఎక్కువగా ఉంటున్నాయని ఆరోగ్య నిపుణులు అనేవాళ్ళు చెప్తున్నారనమాట. సో మనం క్యాబేజీని, కాలీఫ్లవర్ని, బ్రొకోలీని ఇలాంటి ఇలాగా మనకి దొరుకుతున్నప్పుడు మనం ఇలా వంటల్లో యాడ్ చేసేసుకొని మనం తినడం వల్ల కొలెస్ట్రాల్ నుండి మనం తగ్గి తగ్గొచ్చు ఫ్రెండ్స్. మర్చిపోయాను, గుడారాల ఫెస్టివల్కి వెళ్ళాను కదా, చూసారా వీడియో? చాలా అసలు ఇసుకేస్తే రాలరనమాట, అంతమంది జనం. వాళ్ళు ఫుడ్డు గిడ్డు ప్రేయరు. నేను చాలా హ్యాపీగా ఫీల్ అయ్యానండి. మీరు చూసిన వాళ్ళందరూ బ్లెస్ అవ్వాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నాకు చాలా హ్యాపీగా అనిపించింది. అంతమంది జనం, అసలు దేవుడు God is great కదా.
నా ఫాలోవర్స్ అందరికీ thank you so much. నన్ను సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళ ప్రేక్షకులందరికీ thank you thank you thank you so much. నన్ను ఇలాగే సపోర్ట్ చేస్తారని నేను అనుకుంటున్నాను ఫ్రెండ్స్, ఓకేనా? క్యాబేజీ చాలా వరకు వాటర్ మొత్తం పీల్ చేసుకుంది చూసారా. క్యాబేజీ వాటర్ అసలు లేదు చూడండి. అంటే ఆల్మోస్ట్ మనకి ఫిఫ్టీ పర్సెంట్ క్యాబేజీ ఉడికింది. ఈ టైంలో మనం సాల్ట్ యాడ్ చేసేసుకుందాము. ఇలా సాల్ట్ యాడ్ చేయడం వల్ల ఏంటంటే ఆ సాల్ట్లో వే వేసాక మళ్ళీ కొంచెం వాటర్ వస్తుంది అనమాట. ఆ వాటర్ కూడా బాగా పీల్ చేసుకోవాలి. ఇప్పుడు పప్పు పప్పులో కూడా వాటర్ ఉంది, ఇంకా పప్పు దగ్గరగా ఉడికిపోవాలి. చూడండి క్యాబేజీ ఆల్మోస్ట్ చాలా వరకు సెవెంటీ పర్సెంట్ క్యాబేజీ ఉడికింది. ఈ టైంలో మనం చూడండి పసుపు యాడ్ చేసేసుకుందాం మనం. పసుపు హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు యాడ్ చేసేసాను నేను. అలాగే కారం త్రీ స్పూన్లు కారం వేసాను. అంటే కొంచెం కారం ఉంటే స్పైసీగా ఉంటే బాగుంటుంది కదా క్యాబేజీ కర్రీ. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేసేసుకోవచ్చు. మా వారు అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేస్తే తినరనమాట క్యాబేజీలో, అందుకని నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయలేదు. ఇంకా ధనియాల పౌడర్ కూడా యాడ్ చేస్తారు, నేను యాడ్ చేయలేదు. అంటే మా వా బుజ్జిగాడికి ఏదైనా స్మెల్ ఉన్నాయంటే వాడు తినడనమాట, అందుకని నేను యాడ్ చేయలేదేమి. అలా ఒక పది నిమిషాలు మనం సిమ్లో పెట్టేసుకొని ఉండాలన్నమాట. అప్పుడు కారం, పసుపు, మరి సాల్ట్ ఇవన్నీ క్యాబేజీకి పట్టి బాగా ఉడికిపోతుంది, బాగుంటుంది అనమాట, టేస్టీగా ఉంటుంది కర్రీ. ఒకవైపు పప్పు కూడా ఉడికిపోతుంది కదా, పప్పులో కూడా వాటర్ అన్నీ ఇనికిపోవాలన్నమాట. వీక్లో త్రీ టైమ్స్ ఇలా క్యాబేజీ కర్రీ వండుకొని తినండి అండి, చాలా మంచిది హెల్త్కి. మన హెల్త్ మన కరివేపాకు వేసుకొని ఇంకా మనం క్యాబేజీని స్టవ్ ఆఫ్ చేసుకుందాం. పప్పు చూడండి, పప్పు కూడా చాలా వరకు ఉడికిపోయింది, కొంచెం వాటర్ ఉన్నాయి. పప్పు దగ్గరకు వచ్చేంతవరకు ఉడికించుకోవాలన్నమాట. ఈ టైంలో మనం క్యాబేజీ కర్రీని బౌల్లో వేసుకుందాం.
చాలా టేస్టీగా ఉంటుందండి cabbage curry, yummy yummy cabbage curry. మా బుజ్జిగాడికి చాలా ఇష్టం. రైస్ కూడా పెట్టేశాను. పప్పు చూడండి చాలా వరకు దగ్గరికి వచ్చేసింది. తాలింపు కోసం పెనం పెట్టేసుకున్నాను. పప్పు మెతుక్కుంటున్నాను. బాగా మెత్తగా కాకుండా లైట్గా మెతుక్కుంటున్నాను పప్పుని. ఇంకా తాలింపు కోసం రెడీ చేసుకోవాలి కదా. సో పప్పును కూడా నేను బౌల్లోకి తీసుకుంటాను, వేరే బౌల్లోకి. ఇప్పుడు పోపు వేసుకుందాం. పోపు కోసం పెనం పెట్టాను కదా ఆల్రెడీ, ఆయిల్ యాడ్ చేస్తున్నాను. త్రీ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసాను. తాలింపు గింజలు వన్ టేబుల్ స్పూన్, వెల్లుల్లి కరివేపాకు యాడ్ చేసుకున్నాను. పోపు పప్పులో యాడ్ చేస్తున్నాను. సో పప్పు కూడా రెడీ అయిపోయింది.
చూపించట్లేదు ఎందుకంటే వీడియో లెంత్ అయిపోతుంది. సో పప్పు, మెంతికూర పప్పు, చింతపండు కూడా వేసుకుంటే ఏంటంటే మెంతికూరలో ఉన్న ఒగరు అనేది పోతుంది అనమాట. చాలా టేస్టీగా ఉంటుంది. అంటే బాగా మెత్తగా మెతుక్కోక్కర్లేదు, పప్పు ఉడికిందంటే అలాగా ఉంటే బాగుంటుంది అనమాట పప్పు. సో క్యాబేజీ కూడా నేను ఉడికించి క్యాబేజీ వేయలేదు, తాలింపులోనే వేసాను. అలా చాలా బాగుంటుంది, ఒకసారి ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్. మరి గుడారాల ఫంక్షన్కి వెళ్ళొచ్చాక నాకు చాలా నేను నా మైండ్ నా మైండ్ సెట్ అంతా చాలా రిలీఫ్ అయిందని అనిపించింది. I'm so happy. నా సబ్స్క్రైబర్లందరికీ thank you so much. అలాగే ఫ్రెండ్స్, కొత్తగా చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే నా వీడియోస్ని సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ ఉంటుంది, క్లిక్ చేయండి, నా నోటిఫికేషన్స్ మీకు వస్తాయి. ఓకేనా? మరి ఉంటానండి. మరి ఇంకా ఈ వీడియోని ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. బాయ్ ఫ్రెండ్స్. మర్చిపోయాను, మీరు కామెంట్స్ చేయడం మర్చిపోతున్నట్టున్నారు, కామెంట్స్ చేయండి. ఓకేనా? నేను మీ సత్య. బాయ్.